బిడ్డ ఎక్కడ దొరికింది?
సార్, పొద్దున డ్యూటీకి వెళ్ళాము, ఒక పసిబిడ్డ శబ్దం వినిపించింది. వెళ్ళి చూస్తే దాంట్లో ఒక పసిబిడ్డ ఉండింది. వెంటనే ఇక్కడ తీసుకొచ్చాం సార్.
ఆ చుట్టుపక్కల ఎవరైనా కనిపించారా?
అయ్యో లేదు సార్, అక్కడ ఎవరు లేరు.
సరే సరే, పోలీస్ కంప్లైంట్ ఇస్తాను, ఏం జరుగుతుందో చూద్దాం.
సార్, రిపబ్లిక్ టీవీలో వచ్చేది మీరేనా?
ఓ, నీకు న్యూస్ చూసే అలవాటు ఉందా?
సార్, బిడ్డని తీసుకొచ్చాం, కొంచెం డబ్బులు ఏమైనా ఇస్తారా?
ఏంటి, పిల్లలు ముందు నుంచి ఒకటికి వెనక నుంచి రెండుకి వెళ్తారు, అదంతా నేనే క్లీన్ చేయాలి. దానికి నువ్వే నాకు ఫీజు ఇవ్వాలి, అర్థమైందా?
ఎస్కేప్.
ఏమా ఫాతిమా?
సార్.
ఆ బిడ్డకి త్వరగా స్నానం చేయించి పాలు పట్టించు.
అలాగే సార్.
చూసావా ఎలా ఊపుకుంటూ నిదానంగా వస్తున్నారు?
సరే సరే, వాళ్ళకి వినిపిస్తుంది, ఊరుకో. సార్ సార్,
ఏం జరుగుతుంది ఇక్కడ? తప్పుకోండి, జరగండి, తప్పుకోండి, దూరంగా ఉండండి. అబ్బా. హలో, బ్రా బ్రో అని చెప్పడం మానేసి అడ్రస్ చెప్పడం నేర్చుకో. నీలాంటి వాళ్ళని. Hello sir.
Constable, body ఎక్కడుంది?
సార్, ఊరు బయట సార్, చెరువు దగ్గర.
ఆ చెరువు ఎక్కడుంది?
సార్, సర్కిల్ రోడ్ దాటారా?
దాటాను.
అక్కడ రైట్ లో గుడి కనిపిస్తోందా?
కనిపిస్తుంది.
అక్కడ ఒక ముసలోడు కూర్చొని ఉంటాడే.
కూర్చొని ఉన్నాడు, చెప్పు.
అతను బీటి కాలుస్తున్నాడా?
కాలుస్తున్నాడు.
ఆయన పక్కన రైట్ తీసుకోండి.
సరిగ్గా అడ్రస్ చెప్పడం కూడా రాదా నీకు? ఎవరయ్యా నీకు ఉద్యోగం ఇచ్చింది?
రెడీయా శివు?
Ready madam.
నీ మంచికేనక్క చెప్తున్నాను, ఒంటరిగా ఎక్కడికి వెళ్ళకు, మాట్లాడకుండా ఇంట్లోనే కూర్చో. చీకట్లో ఒంటరిగా ఎటు వెళ్ళిపోక.
నాకేం భయం, మన ఇంట్లో కుక్కని పెంచుతున్నాగా.
ఏ, మీ ఇంట్లో మీ ఆయన లేడా?
ఆయన ఎక్కడికి వెళ్తారు, కుక్కను చూసుకుంటూ ఇంట్లోనే ఉంటారు. మరి మీ ఇంట్లో?
అదే మా ఆయన ఉన్నాడు కదా, ఇంకెందుకు కుక్క అని పెంచలేదు.
అవునవును నిజమేలే. ఎంతైంది?
10 రూపాయలు ఇయ్యమ్మా.
ఇదిగో
చిల్లరియే.
ఇదిగోండి.
కొత్తిమీర కట్ట 10 రూపాయలంట.
అందుకే నేను చినిగిపోయిన నోటే ఇచ్చానుగా. ఏంటండి, మన ఇంట్లోనే బాత్రూమ్ ఉందిగా, మరెందుకు బయటకెళ్తున్నారు?
ఏ, అడవిలో వెళ్ళే సుఖమే వేరే, పోవే.
వాతావరణం చల్లగా ఉందని అక్కడ నిద్రపోకండి, త్వరగా వచ్చేయండి.
ఏ లోకేష్, ఇలా ఆ పక్క ఫ్లాట్లోకి వెళ్ళి ఏదైనా సౌండ్ చేయి.
సార్. సరే సార్. సార్, ఏం సౌండ్ చేయమంటారు సార్?
సౌండ్ చేయడం కూడా నీకు నేర్పించాలా? వెళ్ళవయ్యా. ఎక్కడి నుంచి వస్తారో ఏంటో.
సరే సార్. నాకు పెద్దగా సౌండ్ చేయడం రాదు, పాట పాడమని చెప్పినా కూడా పాడేస్తాను. అయ్యి బాగుందే, సూపర్గా ఉంది. ఓహో, మోనికా మేడం మీరేనా? నమస్కారం. ఎంతైనా మీ ఫిగరు చాలా బాగుంటుందిలేండి. అబ్బబ్బబ్బబ్బా, చాలా సూపరు. ఓహో, డౌటే లేదు, అద్దరిపోయింది. అసలు స్ట్రక్చర్ ఊహించుకుంటేనే ఆహా. సౌండ్ కావాలా సౌండ్? బఠానీ తిన్నాలే. ఇప్పుడు వినండి నా సౌండ్.
ఏంటిది? అయ్యి కలర్ ఫోటో. ఓహో, మోనికా మేడము భరతనాట్యము డాన్సరు, సూపర్ సూపరు. ఉండండి, తగదోం తగదోం తగదోం. ఐ జిల్ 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 ఆ జిల్ జిల్ ఆ జిల్ జిల్. I సౌండ్ కావాలా సౌండు? ఇప్పుడు ఇస్తాను చూడండి DTS సౌండ్. రారా రారా మోనికా రారా, సరసుకు రారా రారా రారా. అరే ఏంటిదే, రమ్మంటే ఏదో వస్తుంది. మోనికా మేడం, మోనికా మేడం వచ్చింది. Sir sir sir, Monica madam దయ్యంగా మారి వచ్చింది సార్. చూడండి సార్, సార్ చూడండి, మోనికా మేడం దయ్యంగా వచ్చింది.
Bus number 4358, seat number 22, Akshata Rao. Lokesh.
Sir చెప్పండి సార్, ఇక్కడే ఉన్నాను.
February 21 ఆ సీట్లో ఎవరు ట్రావెల్ చేశారో కనుక్కో.
sir.
ఓకే?
సరే సార్.
ఏయ్, వెళ్ళి పని చూడవయ్యా.
సారీ సార్, మేడం బాగున్నారు, నెంబర్ కూడా తీసుకున్నాను. వాట్సాప్లో హాయ్ పెట్టాను చూడండి.
ఏమైందయ్యా?
సార్, ఆ బస్ నెంబరు 4358, ఇక సీట్ నెంబర్ ఏమో 28.
సరే, విషయానికి రావయ్యా.
అందులో ఒక లేడీ ట్రావెల్ చేశారు సార్, తన పేరు అక్షత సార్.
సరే, వెళ్ళి పని చూడు.
మర్చిపోకుండా వాట్సాప్లో రిప్లై పెట్టండి. బాయ్.